Pushpa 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 నువ్వు గడ్డం మట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే, నువ్వు భుజమే ఎత్తి నడిచొస్తుంటే భూమే బద్దలయ్యే, నువ్వు నిలవాలంటే ఆకాశం ఎత్తే పెంచాలే, నిన్ను కొలవాలంటే సంద్రం ఇంకా లోతే తవ్వాలే. హే గువ్వ పిట్టలాగా వానకు తడిసి బిక్కుమంటూ రెక్కలు ముడిసి వణుకుతూ ఉంటే నీదే తప్పవదా? పెద్ద గద్దలాగా మబ్బుల పైన హద్దు దాటి ఎగిరావంటే వర్షమైన తలనే వంచి కాళ్ల కింద కురిసేదా? పుష్ప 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 రాజ్. నేను మీ సింగర్ దీపక్ బ్లూ. అండ్ ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన పుష్ప పుష్ప పాట మీ అందరికీ చాలా నచ్చి మీరు పెద్ద హిట్ చేశారు. I'm so thankful for that and keep it going. Allu Arjun garu icon star అన్నది I think it's the perfect perfect name. And ఈ ఈ పుష్ప పాటలో ఆ ఒక వన్ మినిట్ ఆ ఒక హుక్ స్టెప్ తోటి అంత పెద్ద రీచ్ అయింది. And I think he's one of the most, I would say the most swag actor in the industry అంటే అల్లు అర్జున్ గారు. And I'm so so happy to have sung in Pushpa two for D S P garu. Rock star energy ఇవన్నీ I think ఈ వర్డ్స్ వింటేనే డిఎస్పి గారు he comes into the frame. And నాకు డిఎస్పి గారితో వర్క్ చేసింది చాలా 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 ఒక ఒక పెద్ద, I think it's a big honour for me. ఎందుకంటే నాకు ఫస్ట్ పాట సార్కి లవ్ దెబ్బ అన్న పాట నాన్నకు ప్రేమతో పాడింది, అది అంత పెద్ద హిట్ అయింది. అదేలాగా సరిలేరు నీకెవ్వరు, that tribute song I got to sing, Jaya Janaki Rama, అదేలాగా అజిత్ సార్కి తమిళ్లో వీరం, ఇవన్నీ సార్ తోటి సార్కి పాడి ఇప్పుడు మళ్ళీ ఈ పుష్పలో వర్క్ చేయడం I think it's it's huge. And sir దగ్గర ఏంటంటే one of the best things about D S P sir is he wants something, he'll get it from the singer and he knows what he wants and audience pulse తెలుసు కాబట్టి all his songs are hits. And thank you sir, thank you for this. And I'm I hope you keep calling me, I hope you keep calling Deepak Blue. Sukumar sir తోటి this is my second song and first was Love Debba from Nannaku Prematho, and now మళ్ళీ పుష్ప టూలో పుష్ప పుష్ప. అండ్ నేను యాక్చువల్లీ సుకుమార్ సార్ని మీట్ అవ్వాలని చాలా కోరుకుంటున్నాను, కానీ it's not happen so far. Hopefully during the audio launch it will happen and that time I have better more updates for you. Mythri Movies, I think they've they they've set the bar so high and all the projects are huge projects. And ఒక సింగర్కి ఇంత పెద్ద ప్రొడక్షన్ హౌస్ తోటి ఇన్వాల్వ్ అవ్వడం it's it's a dream and it has happen to me and I hope it happens more as well. Yeah.